కార్యకర్తలు నిరాశ చెందవద్దని, రానున్న రోజుల్లో బీజేపీ తెలంగాణలో అధికారంలోకి వస్తుందని, తెలంగాణ బీజేపీకి ఓట్ల శాతం పెరిగిందని నిజామాబాద్ MP Dharmapuri Arvind అన్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో నిర్వహించిన కోరుట్ల నియోజకవర్గ బీజేపీ కార్యకర్తల సమావేశానికి అరవింద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. బీజేపీలో పనిచేస్తూ ఇటీవల మరణించిన పార్టీ కార్యకర్తల కుటుంబాలకు అరవింద్ ఫౌండేషన్ తరపున చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా MP Dharmapuri Arvind మాట్లాడుతూ కేసీఆర్పై ఉన్న వ్యతిరేకత వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, నైతికంగా బీజేపీదే గెలుపని అన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఎదుగుదలలో ఉంది. ఎదగాల్సినంత ఎదిగిందా లేదా అనేది విశ్లేషణ చేసుకోవాలి, కానీ ఎదుగుతున్నది. ఒక కాంగ్రెస్ కేసీఆర్ వ్యతిరేక పవనాలు, కాంగ్రెస్ అనుకూల వాతావరణంలో మనము పార్లమెంట్ నియోజకవర్గంలో కేసీఆర్ ని చాలా జాగాలలో ఓడగొట్టినాము. కాంగ్రెస్ ఎదుగుదల కూడా ఆపగలిగిన రెండు జిల్లాలలో, రెండు పార్లమెంట్లలో నిజామాబాద్ పార్లమెంట్ ఒకటి. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో రావడానికి ఎక్కువ సమయం లేదు. అందులో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశలో అత్యధికంగా బలపడుతున్న రెండు జిల్లాలు, రెండు పార్లమెంట్లు ఆదిలాబాద్, నిజామాబాద్.